రైతు సమస్యలకు పరిష్కారం కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు YCP సిద్ధమైంది. ఈ మేరకు YCP అధినేత జగన్ పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. ఇవాళ YCP నేతలు రైతులతో కలిసి పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని కోరుతూ కూడా ర్యాలీలు నిర్వహించనున్నారు. అలాగే ఈ సమస్యలపై పరిష్కారం కోరుతూ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వనున్నారు. రైట్, ఇక YCP ధర్నాలకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Chandu, గత ఎన్నికల్లో జరిగిన ఘోర పరాభవం తర్వాత, ఘోర ఓటమి తర్వాత కూడా YCP ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి డిసైడ్ అయింది. ఇప్పటికే YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఆ YCP కి చెందిన కీలకమైన పార్టీ నేతలతో అలాగే ఆ జిల్లాలకు చెందిన కార్యకర్తలు కూడా ఆయన ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఇక ప్రభుత్వం పైన కూడా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగా కూడా అతను YCP పార్టీ పలు ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 6 నెలల్లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి కూడా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి కూడా YCP పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు ఆందోళన కార్యక్రమాలు కూడా YCP అధినేత జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు, పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా ప్రధానంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపైన కూడా పోరాడాలని చెప్పేసి కూడా YCP డిసైడ్ అయింది. ఇందులో భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు కూడా రైతు సమస్యలపైన, అంటే రైతులు ఏదైతే పంట నష్టం కావచ్చు, అయితే ఇది ఇటీవల చోటు చేసుకున్న వాళ్ళకి మద్దతు ధర కావచ్చు, ఇలా రైతాంగ సమస్యలపైన కూడా ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని రైతులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారం అందట్లేదు, రైతు భరోసా కావచ్చు, రైతు బంధు, ఇలా ఏదైనా సరే వాళ్ళకి రైతులకు ఎలాంటి పథకాలు అమలు చేయట్లేదని చెప్పి యాంగిల్లో కూడా ఈ రోజు వాళ్ళు రాష్ట్రంలోని రైతుల పక్షాన్ని నిలబడతాం, మేము పోరాడతామని చెప్పేసి కూడా YCP డిసైడ్ అయింది. ఇందులో భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులతో పాటు కలిసి పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కేంద్రాల వద్ద కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా ఆయా జిల్లా కలెక్టర్లను కలిసి కూడా రైతుల సమస్యలపైన కూడా ఒక ర్యాలీ చేసి, ర్యాలీ తర్వాత కూడా కలెక్టరేట్ వద్ద కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టింది కూడా YCP పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా రాష్ట్ర ఆయా జిల్లా కేంద్రాలు కూడా YCP నేతలంతా పాల్గొనే విధంగా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. అయితే దాని తర్వాత కూడా కలెక్టర్ను కలిసి రైతుల సమస్యలపై కూడా వినతి పత్రం ఇచ్చింది కూడా కార్యక్రమాన్ని ఈ రోజు చేపట్టబోతున్నారు. అలాగే చూసుకుంటే రాష్ట్రంలోని వివిధ సమస్యలపై కూడా పోరాడేందుకు కూడా YCP సన్నద్ధమైంది. ఇందులో భాగంగా ఈ నెల ఈ రోజు రైతాంగ సమస్య పైన, అలాగే ఈ నెల 27న కూడా కరెంటు ఛార్జీలు నిరసిస్తూ కూడా ఏదైతే కూటమి సర్కార్ కరెంటు ఛార్జీలను పెంచింది దానిపైన కూడా వాళ్ళు 27న కూడా మొత్తం దీని మీద కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. అలాగే జనవరి 3వ తారీఖున కూడా ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల కోరుతూ కూడా ఒక ఆందోళన కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా YCP నిర్ణయించింది. అలాగే సోషల్ మీడియా కార్యకర్తలపై ప్రభుత్వం ఏదైతే అక్రమ కేసులు పెట్టి జైలులో మగ్గిలా చేస్తుందో దానిపైన కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా YCP డిసైడ్ అయింది. మొత్తం చూసుకుంటే మటుకు ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రజల్లో, ప్రజాక్షేత్రంలో ప్రజలకు అండగా ఉంటూ కూడా తమ పోరాటాలు చేస్తామని చెప్పేసి కూడా YCP అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. Chandu.
Right Srinivas, thank you.